మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట వీడియో వీక్షిస్తున్న అందరికీ నా హృదయపూర్వక వందనాలు. గడిచిన వీడియోలో చెప్పిన రీతిగా ఇశ్రాయేలీయులు ఎవరు, వారికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇలాగా రాసి ఉంటుంది: నా ఉపదేశం అంగీకరించి వాడి సురక్షితంగా నివసించును, వాడి కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును అని. కాబట్టి ఎవరు దేవాతి దేవుని యొక్క మాట వింటారో వారి జీవితంలో నెమ్మది, ఆశీర్వాదము ఎన్నడూ కూడా పోకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచన భాగాలలో దేవుడు వాగ్దానము అబ్రాము గారికి ఇవ్వటం జరుగుతుంది. తన దేశాన్ని విడిచి దేవాతి దేవుడు చెప్పే దేశం వైపు వెళ్ళాలని, అక్కడ గొప్ప జనాంగంగా తనని ఆశీర్వదించి నామాన్ని గొప్ప చేస్తాను అని దేవుడైన యెహోవా అబ్రాము గారికి సెలవివ్వటం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయము, అబ్రాము పేరు అబ్రహాముగా ఆది కాండము పదిహేడవ అధ్యాయం ఐదో వచనంలో దేవుడు మార్చడం జరుగుతుంది. అంతవరకు కూడా ఆయన పేరు అబ్రామే. వాగ్దానం చేసిన తర్వాత మరి ఆదికాండం పదిహేనవ అధ్యాయము ఆ ఒకటి నుంచి ఐదు వచనాలు కనుక మనము గమనిస్తే అక్కడ అబ్రహాం గారు ఆయన అంటారు, నాకు అన్నీ ఉన్నాయి కానీ సంతానము లేనివాడనైపోవచ్చున్నానే అని కొంచెం నిరాశలోకి వెళ్ళినప్పుడు దేవాతి దేవుడు ఆకాశ నక్షత్రాన్ని చూపించి నీ యొక్క సంతానం ఈ విధంగా అవుతారు అనే మాట సెలవిచ్చి ఆయనలో ధైర్యాన్ని నింపటం జరుగుతుంది. మరి వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని స్థిరపరిచే దేవుడు కాబట్టి మన దేవుడు చెప్పిన రీతిగా ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో మరి వాగ్దాన పుత్రుణ్ణి ఇస్సాకు గారిని అబ్రహాం గారికి అనుగ్రహించటం జరుగుతుంది. కరెక్ట్గా మరి ఇస్సాకు పుట్టే కాలానికి ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారంగా అబ్రహాం గారి యొక్క వయసు వంద సంవత్సరాలు. మరి వాగ్దానం నెరవేరిన తర్వాత మరి ఇస్సాకు గారికి రిబ్కా ఆవిడతో వివాహమయ్యి వారికి కమల పిల్లలు జన్మించటం జరుగుతుంది. ఈ కమల పిల్లలు పేర్లు ఏశావు, యాకోబు. వారు ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇరవై ఆరో వచనంలో మనం ఈ విషయాన్ని గమనించగలము. ఆ తర్వాత ఇప్పుడు ఒక కీలకమైన ఘట్టము ఏశావు యాకోబులో మరి యాకోబు సంతానం, యాకోబు సంతానము ఆయన అన్నకు భయపడి మళ్ళా మరలా మా ఆ యొక్క కాన్సెప్ట్ మరొక వీడియోలో నేను క్షుణ్ణంగా వివరిస్తాను. మరి అన్నకు భయపడి చేసిన పనికి యాకోబు వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళిపోవటం జరుగుతుంది. అక్కడ మరి లేయా, రాహేలు, జిల్ఫా, బిల్హా. లేయా యొక్క అసిస్టెంట్ పేరు జిల్ఫా, రాహేలు యొక్క అసిస్టెంట్ పేరు బిల్హా. లేయా, రాహేలు వీరిద్దరు కూడా లాబాను కుమార్తెలుగా ఉన్నారు. ఈ లాబాను రిబ్కాకి సహోదరుడిగా ఉన్నాడు. కాబట్టి ఈయన అక్కడికి వెళ్ళి ఈ నలుగురు ద్వారా, లేయా ద్వారా ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె, రాహేలు ద్వారా ఇద్దరు కుమారులు, జిల్ఫా ద్వారా ఇద్దరు కుమారులు, బిల్హా ద్వారా ఇద్దరు కుమారులు. ఆ యొక్క వివరాలు క్షుణ్ణంగా మనకి ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆదికాండము ముప్పైవ అధ్యాయంలో ఏ విధంగా వీరు పిల్లల్ని కంటానికి పోటీ పడ్డారు. ఆ తర్వాత ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు ఎవరెవరు పిల్లలు అనేది ఇంకా స్పష్టంగా ఇవ్వటం జరిగింది. దయచేసి ఈ రిఫరెన్స్లు మీరు ఆ చేతితోనే రాసుకుంటూ అక్కడ మొత్తం ఇదంతా గమనించి చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే పేపరు పెన్ తీసి రాస్తారో ఆ దేవునికి మనకి ఇంకొంచెం దగ్గర సంబంధం లాగా, అంటే ఆయనకి గౌరవించి ఆ ధ్యానం చేసేటప్పుడు, ఇప్పుడు నేను కూడా ప్రత్యేకించి రాయటానికి గల కారణము అదే. కాబట్టి మీరు తీసి రాసి గమనించి ధ్యానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఆ తర్వాత ఆదికాండం నలభై ఆరవ అధ్యాయంలో మరి పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు వారి కుటుంబస్తులు ఇప్పుడు పెరిగారు. పెరిగినాక వారు ఒక డెబ్బై మంది అయ్యారు. డెబ్బై మంది అయ్యారు. ఇక్కడ యాకోబు తను కొంచెం మోసం చేసే గుణం ఏదైతే ఉన్నదో అక్కడ దేవుడితో పోరాడి ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారంగా ఆయన దేవునితో పోరాడి నన్ను ఆశీర్వదించు ప్రభువా అంటే ఆశీర్వదించటానికి మరి తనకున్న ఒక మోసపు లక్షణ గుణాన్ని తొలగించు ప్రభువా. మరి ఆ లక్షణాన్ని తొలగించే దాకా మరి దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవునితో పోరాడి దేవుడు యాకోబు గారి పేరు ఇజ్రాయేల్గా మార్చడం జరుగుతుంది. అది మనకి ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదు అనేది. ప్రత్యేకించి మనం కూడా మన దుర్లక్షణాలు ప్రార్థనలో పోరాడతాం తప్పించి మరొక మందు అంటూ లేదు. కనుక యాకోబు ఇజ్రాయేల్గా మారటానికి మధ్యలో ఉన్న పనే ప్రార్థనలో పోరాడతాం. కనుక మరి ఇక్కడ ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారంగా ఆయన పేరు ఇజ్రాయేలు. మొట్టమొదటిగా మనం ఈ పేరు ఈ వచన భాగంలో చూస్తాం. మరి ఈ సంతానం వృద్ధి చెందుతూ ఉన్నది కదా, వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మరి డెబ్బై మంది అయ్యారు. మరి వీళ్ళందరినీ ఏమని పిలవాలి అంటే ఇజ్రాయేలుకి ఇక వీళ్ళందరూ పుట్టారు, వృద్ధవుతున్నారు కనుక వీరందరినీ ఇజ్రాయేలీలు అని అంటారు. ఇది చాలా కీలకమైన ఘట్టము. ఇక ఇజ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళారు, ఇజ్రాయేలీలు వాళ్ళ ప్రయాణం ఏం చేశారు, వాళ్ళకి రాజులు ఎవరు వచ్చారు, బానిసలుగా ఎట్లా వెళ్ళారు, ఇదంతా కూడా వీళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ అంశాన్ని బాగా ధ్యానం చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ అంశం మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. రాబోయే వీడియోలు మీకు రావాలి అంటే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు సమీపస్తులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరి మరొక వీడియోలో మనం కలుద్దాం. అంతవరకు ఆ దేవాతి దేవుని యొక్క కృపా కాపుదల క్షేమం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.